Friends, Bollywood hero Hrithik Roshan and మన టాలీవుడ్ స్టార్ హీరో NTR గారు ఒక సినిమా చేస్తున్న సంగతి ఎప్పటి నుంచో అనుకుంటున్నది. మరి ఈ కాంబినేషన్ సినిమా షూటింగ్ స్టార్ట్ అయ్యే టైం వచ్చేసిందండి. రీసెంట్గా మన pan India star young tiger NTR గారు ముంబైలో అడుగుపెట్టాడు. వీలైనంత త్వరగా ఈ షూటింగ్ని కంప్లీట్ చేస్తాడని తెలుస్తోంది. ఇక రీసెంట్గా ముంబైలో అడుగుపెట్టిన NTR గారిని చూస్తుంటే ఈ సినిమాలో ఒక ప్రత్యేకమైన లుక్లో కనిపిస్తాడని తెలుస్తోంది. ఇక బాలీవుడ్ హీరో హృతిక్ రోషన్ ఎలా ఉంటాడో మనందరికీ తెలిసిందే. మరి ఆ కండల వీరుడికి ధీటుగా కనిపించాలని జిమ్లో కసరత్తులు కూడా చేస్తున్నాడు NTR. అయితే ఈ సినిమాలో వీళ్ళిద్దరి మధ్య వార్ ఉంటుందో లేదో తెలియదు, కానీ ఒక సాంగ్ను మాత్రం కంపోజ్ చేస్తున్నట్లు ఆ మూవీ యూనిట్ వెల్లడించింది. మరి ఇదే గనక నిజమైతే Oscar winner song Naatu Naatu song మించి ఈ సాంగ్ ఉంటుందని అభిమానులు అభిప్రాయపడుతున్నారు. ఈ మూవీ డైరెక్టర్ అయాన్ ముఖర్జీ ఈ సాంగ్ సంబంధించి అన్ని ఏర్పాట్లు చేశాడట. ఈ ఒక్క సాంగ్ కోసం ఆ మూవీ ప్రొడ్యూసర్స్ భారీ మొత్తంలో బడ్జెట్ పెడుతున్నాడని తెలుస్తుంది. మరి చూడాలి ఈ ఇద్దరు యంగ్ డాన్సర్లు ఏ రేంజ్లో రికార్డులను బద్దలు కొడతారు. సో ఫ్రెండ్స్, ఇది వార్ 2 మ్యాటర్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైకో, షేరో, సబ్స్క్రైబో ఏదో ఒకటి పడేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.